All the best, all the best.
దా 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 దా.
సిగ్గు చాలదా? అయ్యో,
ఏం పడుతుంది? దా దా, చూచి వెళ్తుంది. దా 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 దా, కమ్ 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 ఫాస్ట్.
వెళ్ళిపోతున్నానులే.
చాలా నీ పోజులు ఇంకా. దా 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 ఆ, దా దా. బాయ్ చెప్పు సుజీకి.
బాయ్ బాయ్, మంచిగా చదువుకో.
బాయ్ దా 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 దా, పట్టుకుంటాను. పట్టుకోనా? వద్దా?
First day of Krithika school. అసలు స్కూల్కి ఎట్లా వెళ్తుంది, ఎట్లా కూర్చుంటుంది, వాష్రూమ్ వస్తే ఎట్లా చెప్తుంది, అసలు అన్నీ ఎన్ని టెన్షన్స్ కదా. కానీ టూ ఇయర్స్ కల్లా స్కూల్లో వేసేయాలి అనేది ఒక కాన్సెప్ట్. అంటే ప్రైమరీ ప్రీ ప్రైమరీ స్కూల్కి వచ్చేటప్పుడు కల్లా వాళ్ళకి కొన్ని హ్యాబిట్స్ రావాలి అనేది ఈ మధ్యన కొంచెం ఎర్లీ ఎడ్యుకేషన్ అని చెప్పి స్టార్ట్ చేస్తున్నారు కదా, అట్లా వేసేయాలి అని చెప్పి టూ ఇయర్స్కే వేసేసాను. అక్షరాభ్యాసం తర్వాత మోపిదేవి కన్నా ముందు వేసేసామన్నమాట స్కూల్లో, జస్ట్ ప్లే స్కూల్లో, ప్రీ స్కూల్. అసలు ఎట్లా ఉంటుంది, ఏడుస్తుందా ఏంటి అనేది ఫుల్ టెన్షన్. స్కూల్కి వెళ్ళి అయితే మాట్లాడేసి వచ్చాను కానీ కానీ నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళాలి అక్కలాగా నువ్వు అని అని చెప్పగానే బ్యాగ్ వేసేసుకుంది, తనే బాక్స్ పెట్టేసుకుంది, మొత్తం సాక్స్ షూస్తో సహా రెడీ అయిపోయి ఎంత స్మైల్ ఇచ్చేస్తుంది. ఆ పక్కన వాళ్ళు అయితే చూసి నవ్వుతున్నారు, షాక్ అవుతున్నారు, ఏంటి ఈ పాప స్కూల్కి వెళ్తా అంటే ఇంత యాక్టివ్గా ఉంది అని చెప్పి. అసలు చూడండి ఎంత నవ్వుతుంది, ఎంత యాక్టివ్గా వెళ్ళిపోతుంది. అసలు నాకైతే నా మొత్తం స్కూల్లోనే కూర్చున్నాను, వన్ అవర్ టూ అవర్స్ దాకా స్కూల్లోనే కూర్చున్నాను, బయటికి రాలేదు. అందరికీ బాయ్ చెప్పుకుంటా హ్యాపీ హ్యాపీగా వెళ్ళిపోతుంది. కానీ ఇప్పటికీ ఆ ఎనర్జీ మెయింటైన్ చేస్తుంది. టచ్ వుడ్, I'm blessed అని చెప్పుకోవాలి ఇట్లాంటి పిల్లలు ఉంటే.
పిల్లలతో ఎక్కువ ఇంటరాక్ట్ అయ్యి మనం మాట్లాడుతూ ఉంటే ఫోన్స్ అవి ఇవ్వకుండా వాళ్ళు ఇంతే వైజ్గా తయారవుతారండి. కానీ మనమే కొంచెం ఫోన్స్ ఇచ్చేసి మన యాక్టివిటీస్లో మనం ఇదవుతాం. ఈ ఎర్లీగా ఉన్న చిన్న చిన్న క్యూట్ మూమెంట్స్ కనుక మనం పోగొట్టుకున్నాం అనుకోండి, మళ్ళా రావు. నాకైతే ఇది సెకండ్ బేబీ, సెకండ్ బేబీ తర్వాత థర్డ్ అయితే లేదు కదా. అసలు ఫస్ట్ బేబీ అప్పుడైతే నేను అసలు ఏం ఎంజాయ్ చేయలేదు ఇట్లాంటివన్నీ మూమెంట్స్. అప్పుడు కరోనా టైము, కరోనాలో అసలు ఏది ఎంజాయ్ చేయలేదు. కానీ కృతిక అప్పుడైతే ఫుల్గా ఎంజాయ్ చేద్దాము అని చెప్పేసి ఇట్లా స్కూల్లో అయితే ముందు వేసేసాను. ఫస్ట్ అయితే ఈ కార్ పట్టుకుని అసలు వదలనే వదలలేదు. తను డ్రైవ్ చేసుకుంటూ అట్లా at least half an hour దీని దగ్గర స్పెండ్ చేసింది. హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేసిన తర్వాత వేరే దాని దగ్గరికి వెళ్ళింది అనమాట గేమ్. దీంట్లో అయితే జంపింగ్ ఇట్లా అంతా కొంతసేపు ఎంజాయ్ చేసింది. ఎర్లీ ఎడ్యుకేషన్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇంట్లో కూర్చోబెట్టి మనము గంటలు గంటలు అయితే పిల్లలతో ఆడించలేము, ఇంటరాక్ట్ అవ్వలేము. పిల్లలకి మనం ఎంతైతే ఇంట్లో కేర్ తీసుకుంటామో దాని డబల్ కేర్ బయట తీసుకుంటారండి. అందుకే స్కూల్కి ఎర్లీ ఎడ్యుకేషన్కి పంపించడం చాలా చాలా ఇంపార్టెంట్.
మరి నువ్వు పాప సైకిల్ పట్టుకున్నావు, ఈ సైకిల్ తీసుకెళ్ళి పాప దగ్గరికి, ఈ సైకిల్ తీసుకు. Bye bye.
నాకైతే లాస్ట్లో షాక్ ఇచ్చింది. యాక్చువల్గా స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఎవరు ఏడవరు, ఎగురుకుంటూ వస్తారు. కానీ కృతిక వచ్చేసి స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఏడ్చుకుంటూ వచ్చింది, నేను రాను అని చెప్పి. వెళ్ళేటప్పుడు ఎంత హ్యాపీగా కన్ఫ్యూజన్తో వెళ్ళిందో, వచ్చేటప్పుడు అంతే సాడ్గా ఏడుస్తూ వచ్చిందనమాట. అసలు నేనైతే షాక్ అయిపోయాను.
Shoe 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 shoe. This is your shoe. This is your shoe. No, that is not yours.